హలో అండి, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారని, చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనందరికీ ఎంతగానో ఫేవరెట్ అయిన భాను టెక్స్టైల్స్కి అయితే వచ్చేసాము. ఇది కాటన్కి పెట్టింది పేరు, ఒక రకంగా చెప్పాలంటే కాటన్ అడ్డా. అలానే ఓన్లీ కాటన్ శారీస్ మాత్రమే ఉంటాయని కాదండి, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇక్కడ డైలీ వేర్ సిక్స్ శారీ దగ్గర నుంచి పెట్టుబడులకు ఉపయోగపడేలాగా పట్టు ఫ్యాన్సీలో రీజనబుల్ ప్రైసెస్లో డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అయితే తీసుకొస్తూ ఉంటారు. ఓన్లీ పెట్టుబడులకు మాత్రమే కాదు, మనం కూడా ఫ్యాన్సీ శారీస్ హ్యాపీగా పర్చేస్ చేయొచ్చు. సింగిల్ శారీ కూడా ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా సరే షిప్పింగ్ ఇస్తారు. ఈ వీడియోలో పర్టికులర్గా కాటన్లోను కోటాలోను వచ్చిన డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ వెరైటీస్ అయితే చూపించబోను. ఈ కోటాస్ అయితే మనకి ఫ్యాన్సీ శారీస్ అనమాట. బయటికి కట్టుకెళ్తాను చూసారా ఫంక్షన్స్కి, అలాంటి కోటాస్ చూపించబోతున్నాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. చాలామంది ఏం అడిగారంటే లో బడ్జెట్లో ఫ్యాన్సీ శారీస్ చూపించండి పెట్టుబడుల కోసం అడిగారు. దీని వెంటనే అది కూడా వస్తుంది. ఇంకా డిఫరెంట్ కంటెంట్ అయితే చూపించబోతున్నాను. సో స్కిప్ చేయకుండా ఉండడమే కాకుండా మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అలాగే ఇన్స్టాగ్రామ్లో Rajahmundry Aadapilla, Bhanu textiles పేజెస్ రెండింటిని కూడా ఫాలో అయ్యారంటే ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్, ఒకసారి కొత్త కలెక్షన్స్ మీకు అప్డేట్ చేస్తూనే ఉంటాము. ఇక్కడ ఓన్లీ శారీస్ మాత్రమే కాదు, పంచెలు, లుంగీలు, దుప్పట్లు, రుమాళ్ళు అంటూ తేడా లేకుండా పిల్లలకి కాటన్ ఫ్రాక్స్ వరకు ఏ టు జెడ్ అన్ని దొరికేస్తే చూసేయండి. Hi sir.
నమస్తే అండి మేడం గారు. ఇది కాటన్లో డిజిటల్ ప్రింట్. ఇది కాటన్ అండి, మసూరీ కాటన్ అంటారు దీన్ని. ఇది డిజిటల్ ప్రింట్ వస్తుంది. దీని కాస్ట్ వచ్చి పద్నాలుగు వందల డెబ్బై ఒక్క రూపాయలు, లెస్ పోను పన్నెండు యాభై అండి. ఇది ఇది మలైలో మాట అండి, మలైలో. ఇది చూడండి, అసలు సిల్క్ చీర అన్నట్టు ఉంటుంది. దీని ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది అన్నమాట. ఫ్యాబ్రిక్ ఎక్స్ట్రాడినరీ ఐటమ్ అండి ఇది. ఈ ఐటెంలో చాలా వరకు కూడా మీకు డిజైన్స్ సింగిల్ సింగిల్ డిజైన్సే ఉంటాయండి. టూ టూ కలర్స్ వస్తాయి, ఏదన్నా సరే సింగిల్.
ఓకే,
ఇదంతా కూడా సూరత్లో ప్రింట్ అండి. కాటన్ చీర కూడా సూరత్ ప్రింటేనండి. ఇది చాలా ఎక్సలెంట్ డిజైన్స్ అండి. మలై క్వాలిటీ అండి. క్వాలిటీ అంటే మలై క్వాలిటీ చాలా స్మూత్గా ఉంటుంది అన్నమాట. డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుందండి ఏదన్నా సరే.
ఎలా పడుతుంది సార్? ఫోర్టీనా?
ఇది ఫోర్టీన్ ఫిఫ్టీ అండి, మనకు లెస్ పాయింట్ ట్వెల్వ్ ఫిఫ్టీ పడుతుంది అండి. ఇది సింగిల్ పీస్ కూడా కొరియర్ ఉంటుందండి.
ఓకే
ఇది చూడండి మేడం గారు, ఇది బాటిక్ అండి. అది మూమ్ బాటిక్ ప్యూర్ అండి. ఇది ఇది మలై క్వాలిటీలో మూమ్ బాటిక్ అండి.
ఓకే.
దీని కాస్ట్ వచ్చి ఎనిమిది వందల ఎనభై తొమ్మిది రూపాయలు, మనకి ఎనిమిది వందల రూపాయలు పడుతుందండి. ఒకసారి ఓపెన్ చేసి చూపెడతాను చూడండి. బ్లౌజ్ వచ్చి ఈ విధంగా వచ్చిందండి. సారీ అంతా కూడా మనకి ప్లెయిన్ అండి, సింగిల్ కలర్ అన్నమాట అండి. ఓన్లీ సింగిల్ కలర్ వెరైటీ ఇదంతా కూడా. ఇందులో కూడా ఐటమ్ చాలా బాగుంటది. ఐటమ్ చాలా డిఫరెంట్ ఐటమ్ అండి ఇదంతా కూడా.
మోమ్ బాటిక్ అంటే మన Bhanu textile brand item.
మూమ్ బాటిక్ అండి, మన ఓన్ అండి ఇది. ఇది వచ్చి మీకు సారీ ఇలా వస్తుంది మేడం గారు.
ఓకే,
సారీ ఇలా వస్తుందండి. బ్లౌజ్ వచ్చి ఇది ఇలా వస్తుందండి. బ్లౌజ్ చాలా బాగుంటుంది, చాలా డిఫరెంట్గా ఉంటుంది.
ఒకసారి తలపైకి.
ఐటమ్ కూడా బాగుంటుందండి. చాలా లైట్ వెయిట్ వస్తుంది. మలై క్వాలిటీ అండి, చాలా స్మూత్గా ఉంటుంది అన్నమాట.
ఓకే
ఇందులో నెంబర్ ఆఫ్ డిజైన్స్, కలర్స్ చాలా ఉన్నాయండి. అలా డిజిటల్ ప్రింట్స్ అండి. ఇది కూడా సింగిల్ సింగిల్ పీస్లేనండి. ఒకసారి ఓ పీస్ ఓపెన్ చేసి చూపెడతాను. దీని కాస్ట్ వచ్చి ఎనిమిది వందల రూపాయలు అండి. లెస్ పోని ఏడు వందల ఇరవై రూపాయలు పడుతుంది. దీని బ్లౌజ్ అన్నీ కూడా ఒక విధంగానే ఉంటుంది. స్కర్ట్ బార్డర్లు వస్తాయండి. ఇందులో అన్నీ కూడా స్కర్ట్ బార్డర్లు అన్నమాట.
ఓకే,
అంటే కింద సైడే బార్డర్ ఉంటుంది, పై సైడ్ బార్డర్ ఉండదు.
పై సైడ్ ఉండదు.
అలాగని చీర చిన్నది కాదండి, పన్నాలు తక్కువేమో అనుకుంటారు, కాదు, అంత మామూలే. సారీ చూడండి ఎంత డీసెంట్గా ఉందో.
పన్నాలు తక్కువ చీరలు భాను టెక్స్టైల్స్ ఎక్స్పెక్ట్ చేయలేదు సార్ జనం.
మేడం గారు పళ్ళు వచ్చి ఈ విధంగా వస్తుందండి. దీని బ్లౌజ్ వచ్చి ఎలా ఉంటుంది, చాలా బాగుంటుందండి, డిఫరెంట్గా ఉంటుంది.
ఓకే,
మలై కాటన్ అండి ఇది. దీని కాస్ట్ వచ్చి ఎనిమిది వందల రూపాయలు, ఏడు వందల ఇరవై. సింగిల్ కలర్ కూడా మీకు కొరియర్ చేయటం జరుగుతుంది.
సింగిల్ పీస్ కూడా సింగిల్ పీస్ కూడా కొరియర్ ఇస్తారు.
ఆ సింగిల్ పీస్ కూడా కొరియర్ చేయటం జరుగుతుంది మేడం గారు.
కొరియర్ చార్జెస్ ఎక్స్ట్రా.
మరో మరొక వెరైటీ అంటే ఇది కలంకారీ ప్రింట్ అండి. కలంకారీ ప్రింట్, ఈ వెరైటీ అంతా కూడా ప్రింట్ అండి. కలంకారీ ప్రింట్ చేయించండి. ఇది ఐదు వందల నలభై ఐదు రూపాయలు అండి. మన లెస్ పోను నాలుగు వందల తొంభై రూపాయలు పడుతుందండి, ఫోర్ నైంటీ. ఒకసారి ఒకసారి ఓపెన్ చేసి చూపెడతాను చూడండి మేడం.
Sir ఇది మనం చేయించిన సరేనా?
అవునండి, ఇదంతా మందేనండి, ఓన్ ప్రోడక్ట్, సొంత తయారీ అండి.
సొంత తయారీదారులు అనేది ఒకసారి గుర్తించాలండి. భాను టెక్స్టైల్స్ అంటే కాటన్ కి సొంత తయారీదారులు.
అవునమ్మా, ఇది ఇది వచ్చి వెరైటీ ఇలా ఉంటుందండి. ఒకసారి శారీ చూడండి, ఇలా వస్తుందండి.
ఇది చూడండి,
దీని శారీ డిజైన్ అంతా కూడా ఇలా ఉంటుందండి.
ఇలా చూడండి.
పళ్ళు వచ్చి ఈ విధంగా వస్తుందండి. దీని బ్లౌజ్ ఇలా కలంకారీ డిజైన్ వస్తుంది, చాలా బాగుంటది.
ఓకే, ఫైన్.
ఇది లైట్ వెయిట్ అండి, నాలుగు వందల తొంభై రూపాయలు అండి. ఫోర్ నైంటీకి ఈ వెరైటీ మీకు ఎక్కడ దొరకదు. ప్రస్తుతం అయితే స్టాక్ అవైలబిలిటీలో ఉంది, ప్రస్తుతం స్టాక్ అవైలబిలిటీ చాలా డిఫరెంట్గా ఉందండి.
ఇదిగోండి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ లో డిఫరెంట్ ప్యాటర్న్స్ లో చాలా రకాల ఐటమ్స్ ఉన్నాయి చూడండి.
అవునమ్మా, ఇదిగోండి, ఇది వచ్చి సల్లి వెరైటీ మేడం. ఇది సల్లి అంటారు దీన్ని, సూపర్ సల్లి. సూపర్ సల్లీలో వెరైటీస్ ఇది. ఇది ఓన్లీ క్రాస్ అండి. దీని cost వచ్చి ఆరు వందల పన్నెండు అండి.
Okay,
లెస్ పోని మనకు ఐదు వందల యాభై పడుతుంది. ఇందులోదే అవునండి, ఇందులోనే వేరే వెరైటీ కూడా ఉందండి మన దగ్గర, అది కూడా వస్తుంది.
evergreen design, evergreen మోడల్.
దీని మీద అది దాని కాస్ట్ వచ్చి ముప్పై రూపాయలు నలభై రూపాయలు తక్కువ ఉంది. అంటే గుడ్డ రావటం బట్టి మజూరీ అంతా కామన్ అండి మనకి.
ఓకే
ఈ మజూరీ అంతా కూడా కామన్ అనమాట. ఎందువల్లంటే ఈ వర్కర్కి ఇచ్చే డబ్బులు ఎప్పుడు తగ్గవండి, వర్కర్కి ఇచ్చే డబ్బులు ఎప్పుడు తగ్గవు.
okay,
ఇదిగోండి పళ్ళు ఈ విధంగా వచ్చింది. ఇందులో కలర్ కాంబినేషన్ ఉంది. ఇది మీకు మొన్న నేను భీమవరంలో చూశాను. ఇది ఎనిమిది వందల రూపాయలు అమ్మారమ్మ ఈ చీర, ఎనిమిది వందల రూపాయలు. కళ్యాణ మండపం తీసుకుని ఒక మేడం గారు ఎవరో పెట్టారు, చాలా బాగుంది రకం అంటే వెళ్ళాను. నాది కాస్ట్ వచ్చి, నా దగ్గర కాస్ట్ వచ్చి ఐదు వందల యాభై, ఇది ఎనిమిది వందల రూపాయలు అమ్మారు.
దీన్ని బట్టి మనకి అలా కాదులేండి సార్, అది ఫేమ్ అంతే.
నాకు ఆశ్చర్యం వేసింది, అక్కడ కొంటున్నారు ఎగబడి. అంటే వెరైటీ ఉందమ్మా.
కాటన్ శారీస్ కి భాను టెక్స్టైల్స్ లో ఉన్న పేరు తెలియాలి కదా మరి, చాలా మందికి తెలుసు కాబట్టి ఆ ప్రైస్కి ఇవ్వగలరు.
మరొక వెరైటీ ఉందండి ఇందులో. ఇది చూడండి, ఇది బాటిక్ వెరైటీ అంటారు. ఇది ఇది కూడా ఒక్కసారి ఒకటి ఓపెన్ చేసి చూపెడతాను చూడండి. ఇది బాటిక్ అండి. ఈ బాటిక్ వెరైటీలో చూడండి అమ్మా, ఇది ఎనిమిది వందల డెబ్బై ఎనిమిది. దీని కాస్ట్ ఎనిమిది వందల డెబ్బై ఎనిమిది, లెస్ పోని ఏడు వందల ఇరవై రూపాయలు వస్తుంది. ఇది వచ్చి మీకు మూమ్ బాటిక్లో డిఫరెంట్ వెరైటీ అండి. మూమ్ బాటిక్లోనే చాలా డిఫరెంట్ వెరైటీ, ఐటమ్ కూడా చాలా బాగుంటుంది. ఒక్కసారి చూడండి మేడం, శారీ చూడండి ఎంత బాగుందో, ఎంత క్లాసీగా ఉందో. పళ్ళు కూడా చాలా బాగుంటుందండి. ఐటమ్ చూడండి అసలు ఎంత ఎక్స్ట్రాడినరీగా చాలా బాగుంటుందండి ఐటమ్. దీని అవునమ్మా, దీని బ్లౌజ్ ప్లెయిన్ వస్తుందండి.
ముగ్గులు వేసినట్టు ఉందండి.
ఇలా చూడండి ఒక్కసారి, ప్లెయిన్ వచ్చి ఈ విధంగా ఉంటుంది బ్లౌజ్.
హ్యాండ్స్ బార్డర్ ఇచ్చాడు.
అవునండి, చాలా డీసెంట్గా ఉంటుందండి ఈ ఐటమ్ కూడా. ఇది చాలా తక్కువ తయారవుద్దండి, మ్యానుఫ్యాక్చరింగ్ చాలా స్లో అండి. ఎందువల్లంటే వర్క్ ఎక్కువ, మల్టిపుల్ కలర్స్ వస్తాయి కదండి, షిబోరి అంటారు కదా, ఆ షిబోరి డై చెయ్యాలండి. ఇది మూమ్ బాటిక్ మీద షిబోరి డై కనుక ఇది ఇంత టైం పడుతుంది అన్నమాట అండి. దీంట్లో మరొక వెరైటీ ఇస్తాను చూడండి మేడం గారు.
ఒక వెరైటీ అమ్మ, ఇది ఓన్లీ గ్రే అండి, స్టార్ డే అంటారు ఇది. దీంట్లో కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగుంటాయి. ఒకసారి ఓపెన్ చేస్తాను చూడండి.
ఇవి కూడా ఎవర్ గ్రీన్ మోడల్సే.
ఇది మందేనండి ప్రొడక్ట్.
షెల్లీ డోరీ వచ్చినట్టుందండి.
ఇది ఎప్పుడు అలా తయారవుతూనే ఉంటది. క్లాత్లు మారుతూ ఉంటాయి, రేట్లు మారుతూ ఉంటాయి క్లాత్ బట్టి. సారీ చూడండి మేడం ఎంత డీసెంట్గా ఉందో, చాలా బాగుంది. రేటు ఐదు వందల ఇరవై ఐదు రూపాయలండి. ఐదు వందల ఇరవై ఐదు మనకి లెస్ పోను కేవలం నాలుగు వందల తొంభై Four ninety అండి.
Four ninety.
చాలా ఎక్స్ట్రాడినరీ ఐటమ్ అండి. దీని బ్లౌజ్ కూడా షిబోరిడే వచ్చి హ్యాండ్స్ బార్డర్ వస్తుంది ఈ విధంగా.
Okay, super.
ఏమండి ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా చాలా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. ప్రతి కలర్ కూడా చాలా డిఫరెంట్ కలర్ అండి.
Okay,
ఇందులో మనకి ఎన్ని సెక్షన్లు కావాలంటే అన్ని సెక్షన్లు ఉన్నాయండి. ఇది ఐదు రంగులు మ్యాచింగ్ అండి, ప్రతిదీ కూడా ఐదు రంగులు. ఇప్పుడు మీకు స్టార్ చూపించానండి నేను, అందులోనే మరొకటి చేసాం, అదొకటి ఓపెన్ చేసి చూపెడతాను చూడండి మేడం. ఇది వచ్చి లైన్స్ అండి. మనకి ఈ ఐటెంలో కూడా ఒక్కసారి ఓపెన్ చేసి చూపెడతాను చూడండి.
cross lines
ఈ రంగు ఓపెన్ చేస్తాను. ఇది కూడా సేమ్ కాస్ట్ అండి. కాస్ట్ అయితే అదే, కానీ ఐటెం మారుతుందండి. ఇలా వస్తుంది మేడం పళ్ళు. సారీ డిజైన్ అంతా కూడా ఇలా వస్తుంది.
క్లాసీగా ఉంది.
చాలా క్లాసీగా ఉంటుంది, చాలా టాప్. దీని బ్లౌజ్ చూపెడతాను చూడండి. బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుంది మేడం, చాలా డీసెంట్గా ఉంటుంది. ఏమండి డిఫరెంట్ వెరైటీ. ఇందులో కూడా మనకి ఐదు కలర్స్ మాత్రమే వస్తాయండి. ఆ కలర్స్ కూడా ఒక్కసారి వేస్తాను చూడండి ఒక్కొక్కటి. చాలా బాగుందమ్మా, ఐదుకి ఐదు రంగులు కూడా చాలా బాగుందండి. మరో వెరైటీ ఉందండి ఎదర, అది కూడా చూపెడతాను చూడండి మేడం. ఇది ఇది కోటా వెరైటీ అండి, చాలా డిఫరెంట్గా ఉంటుంది. అంటే ఫీల్ చాలా బాగుంటుంది క్లాత్ కోటాలోని. కాస్ట్ కూడా చాలా మంచి కాస్ట్. కాస్ట్ కూడా ఆరు వందల అరవై ఏడు రూపాయలండి, ఆరు వందల అరవై ఏడు. చీర చాలా బాగుంటుంది, డిజైన్ కానీ ప్యాటర్న్ అసలు ఎక్స్ట్రాడినరీ. చూడండి పళ్ళు వచ్చి ఈ విధంగా వచ్చింది, సారీ అంతా కూడా ఇలా వచ్చిందండి.
డిఫరెంట్గా ఇచ్చాడు చెక్స్ ప్యాటర్న్లో.
దీని బ్లౌజ్ కూడా చాలా బాగుంటుంది మేడం. బ్లౌజ్ వచ్చి ఈ విధంగా వస్తుందన్నమాట బ్లౌజ్.
మంచి గ్రే కాంబినేషన్లో బాగుంది.
అవునండి, ఇందులో నెంబర్ ఆఫ్ కలర్స్ డిజైన్స్ ఉన్నాయి. ఒక్కసారి చూడండి డిజైన్స్ ఎంత మంచి డిజైన్స్. కాస్ట్ అంటే ఆరు వందల అరవై ఏడు, మనకి లెస్ పోను కేవలం పడేది ఆరు వందలు మాత్రమే మేడం గారు. చాలా బాగుంటుంది ఐటమ్. సింగిల్ పీస్ కూడా కొరియర్ ఉంటుంది. ఇందులో చాలా వెరైటీ ఉంది ఇంకా, అది కూడా నెక్స్ట్ వీడియోలో చూపెడతారండి
ఓకే, నెక్స్ట్ సార్
మేడం. ఇది కింద మనకి
కడి బార్డర్.
జరీ బోర్డర్ లాగా వస్తుంది, కానీ ఇది కాటన్ థ్రెడ్ అండి.
ఓకే,
కాటన్ థ్రెడ్. దీని కాస్ట్ వచ్చి ఏడు వందల ఇరవై రెండు, లెస్ పోను ఆరు వందల ఇరవై రూపాయలు పడుతుందండి. సారీ, ఆరు వందల యాభై రూపాయలు పడుతుంది. ఐటమ్ చాలా సూపర్ ఐటమ్ అండి. ఈ వెరైటీ చాలా బాగుంటుందండి ఐటమ్. ఒకటి సారీ ఓపెన్ చేసి చూపెడతాను చూడండి.
ఏంటి సార్ ఇది కోటాయా? డోరీలా కనిపిస్తుంది, కాటనేనా?
అవునండి, ఇది కాటన్ అండి, ప్లెయిన్ కాటన్ అండి. కింద జరీ బార్డర్ వస్తుంది మనకు అంతే. అది జరీ కాదండి, కాటన్ థ్రెడ్. చాలా ఎక్స్ట్రాడినరీ ఉంటుందండి అసలు సారీ, చాలా సూపర్ అన్నమాట. పళ్ళు ఈ సారీకి బ్లౌజ్ ఈ విధంగా వచ్చిందండి.
ఓకే,
చాలా డీసెంట్గా ఉంటుంది. ఇందులో డిజైన్స్ కూడా మనకి చూడండి, చాలా చూపెడతాను. డిజైన్స్ చాలా మంచి డిజైన్స్ అండి. దేనికది అసలు చిన్న చిన్న వయసు వాళ్ళు కానీ పెద్ద వయసు వాళ్ళు కానీ ఎవరన్నా కట్టచ్చండి.
బా
లైట్లు ఉన్నాయి, డార్క్లు ఉన్నాయి, డస్టీలు ఉన్నాయి. ఇందులో ఎక్కువ డార్క్లు డస్టీలు సేల్ ఎక్కువ అండి ఇప్పుడు ఎట్ ప్రజెంట్ ప్రస్తుతం ఉన్నదానికి.
అవును.
ఇందులో మన దగ్గర చాలా వెరైటీ వస్తుందండి. ఈ వెరైటీ కూడా చూడండి అమ్మా.
కాటన్ cotton sarees సొంత తయారీ ఉంటుందండి, అందుకే మీకు ఆ ప్రైసెస్ ఆ ఫ్యాబ్రిక్ క్వాలిటీ కూడా ఇస్తారు.
అంతే మేడం. ఇదిగో ఇదిగో
Sir next variety. Sir next variety.
ఒక్క నిమిషం మేడం. నెక్స్ట్ వెరైటీ చాలా అద్భుతమైన వెరైటీ. ఇది ఆరు వందల అరవై ఏడు రూపాయలు. ఇది ఎంపీ కాటన్ రోడ్ దగ్గర printing, pure hundred by hundred count అండి. ఇది ఆరు వందల అరవై ఏడు రూపాయలు మన దగ్గర కేవలం ఆరు వందల రూపాయలు. డిజైన్స్ చూపెడతాం చూడండి, ఎక్స్ట్రాడినరీ డిజైన్స్ అండి. డిజైన్స్ చాలా సూపర్ అన్నమాట. వెరైటీ కూడా చాలా బాగుంది. ఒక్కసారి సారీ ఓపెన్ చేసి చూపెడతాను చూడండి. సారీ ఎంత క్లాసీగా ఉందంటే చూడండి సారీ అన్నీ కూడా టాప్ అండి.
ఇందులో కలర్ మ్యాచింగ్స్ అన్ని కూడా అంతే బాగున్నాయి సార్. ఒక శారీ అనుకుంటున్నాను కానీ.
దీని బ్లౌజ్ చూడండి మేడం గారు. ఏమండి దీంట్లో వెరైటీస్ నేను అన్నీ ఇస్తానండి. ఒక్కసారి ఇందులో డిజైన్స్ ఏమున్నాయో ఒక్కసారి చూడండి అమ్మా మీరు.
ఓకే సార్.
ఇందులో వెరైటీస్ చూడండి, కలర్ కాంబినేషన్.
సార్ మన కాటన్లో వన్ ట్వంటీ కౌంట్ అనేది హైయెస్టా?
అవునండి కాటన్లో ఇది చూడండి, కలర్ కాంబినేషన్స్ చూడండి మేడం గారు.
ఓకే.
డిజైన్లోని అంటే బార్డర్ ఏదైతే వచ్చిందో మనకు బ్లౌజ్ అదే వస్తుంది.
అసలు భలే ఉన్నాయండి. ఓకే,
ప్రతిదీ కూడా చాలా బాగుందండి వెరైటీ.
భలే ఉంది సార్ ఈ కలర్. ఏ కలర్ కాకదే బాగుందండి
చాలా అన్ని అన్నిటికీ అన్నీ అంతేనండి. ఏదన్నా సరే సూపర్ అండి. ఈ ఐటెంలో ఏ కలర్ అన్నా సూపరే, ఏదన్నా సూపరే, ప్రతిదీ కూడా.
సార్. నెక్స్ట్.
మేడం ఈ వెరైటీ చూడండి. ఇందాక మనం కింద జరీ థ్రెడ్ అండి, కాటన్ థ్రెడ్ అని చెప్పాను.
అవును,
అందులోనే ఇది కొద్ది తక్కువ లేదండి. ఇది ఆరు వందల డెబ్బై ఎనిమిది అండి. లెస్ పోను మనకి ఆరు వందల ఇరవై రూపాయలు పడుతుంది.
డాన్సింగ్ డాల్స్ భలే అందంగా ఉన్నాయి సార్.
సారీ ఓపెన్ చేసి చూస్తాను. డిజైన్స్ అయితే చాలా సూపర్ అండి. ఈ కాంబినేషన్ కూడా కాంబినేషన్ మంచి కాంబినేషన్ మేడం గారు.
డాన్సింగ్ డాల్స్ చాలా అందంగా ఉన్నాయి.
ఎప్పుడు కూడా pink grey super colour combination ఇది.
అవును, కాస్ట్లీ శారీస్ కూడా బాగుంటాయండి, కంచి శారీస్ సార్.
ఇది చాలా మందికి మామూలుగా ఫోల్డ్ మీద ఉంటే ఆ పక్క తీసేయండి అంటారు. ఇదే సారీ మనం ఇలా ఓపెన్ చేస్తే ఏమంటే మాకు ఉందా సేమ్ సారీ ఉందా అని అడుగుతారు. అంత బాగుంటుంది.
అవునండి, అవును.
చాలా వెరైటీ అండి. ఇందులో మన దగ్గర నెంబర్ ఆఫ్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. డిజైన్ ఇదే, కలర్ కాంబినేషన్ పైన డిజైన్ మారుద్ది. ఒకసారి చూపెడతాను చూడండి మేడం.
ఓకే,
ఈ వెరైటీ చూడండి, ఎంత వెరైటీ ఉందంటే ఎంత కలర్ కాంబినేషన్స్ ఉన్నాయో, చాలా సూపర్ మాట అండి. ఈ ప్రైస్కి ఈ ఐటమ్ చాలా మంచి క్వాలిటీ అండి.
అన్ని డాన్సింగ్ డాల్సే కానీ ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ స్టైల్లో ఉన్నాయి చూడండి. ఇవి కూడా మారుతుంది.
మారుతా కింద కింద కూడా మారుతూ ఉంటుందండి. పైన కూడా డిజైన్స్ మారుతూ ఉంటాయి. డిఫరెంట్ వెరైటీ మేడం గారు. ఏది కావాల్సి వచ్చినా మనం కొరియర్ చేయడం జరుగుతుందండి.
సింగిల్ శారీ అయినా కొరియర్ చేస్తారండి, కొరియర్ చార్జెస్ మాత్రం ఎక్స్ట్రా.
ఎక్స్ట్రా ఉంటుంది
Sir next, Bhanu textiles అంటే కాటన్ ఒకటి అనుకుంటారు, ప్రతిసారి చెప్తున్నాము. డైలీ వేర్ ఇలాంటి రెగ్యులర్ సిల్క్ శారీ దగ్గర నుంచి సార్ మనకి silk sari starting price
అన్ని మన starting price రెండు వందల రూపాయలు మేడం. కానీ ఆరున్నర కట్ వస్తుంది, సిక్స్ అండ్ హాఫ్ కట్.
రెండు వందలు.
ఏదన్నా సరే సిక్స్ అండ్ హాఫ్ కట్.
ఎందుకంత గట్టిగా చెప్తున్నారో అది కూడా చెప్పండి.
ఎందువల్ల అంటే మార్కెట్ ఇప్పుడు తాడితోటలో ఉందనుకోండి, ఫైవ్ అండ్ హాఫ్ కట్ పెట్టుకుని దాన్ని నూట అరవై ఐదు రూపాయలు నూట డెబ్బై రూపాయలు అమ్ముతారు.
అమ్ముతారండి.
మనకు అలా సెట్ అవ్వదు. మనకు వచ్చి కస్టమర్ ఏంటంటే ఫుల్ ఫ్లెడ్జ్గా నమ్మకొస్తాడు.
శారీ నెరవ కానీ లెంత్ కానీ విడత కానీ తగ్గడం అనేది అనేది ఛాన్సే లేదండి అసలు.
ఉండాలి. ఉండ- ఆ, పైగా మనది mouth publicity, customer by customer వచ్చి షాప్ అండి ఇది. ఏదో క్రౌడ్తో రోడ్డు మీద వెళ్తూ వెళ్తూ మెయిన్ రోడ్ లాగా పక్క వచ్చి వాళ్ళు అంటే ఎవరు ఉండరు. మన దగ్గరికి వచ్చి వెళ్ళాలంటే వాళ్ళకి ఆటో ఖర్చులే పాపం వంద నుంచి నూట యాభై రూపాయలు ఈజీగా అవుతుంది.
ఖచ్చితంగా షాప్ లోపలికి ఉంటుందండి. అయినా కూడా ఇంత బిజినెస్ ఎలా చేయగలుగుతున్నారు అనేది సింపుల్ లాజిక్.
ఆ, మనకు వస్తున్నారంటే కేవలం కస్టమర్ ఆ క్వాలిటీని చూసే వస్తున్నారు మేడం.
క్వాలిటీ చూస్తున్నారు సార్, మీ ఫర్మ్ కూడా నమ్ముతారు. ఎయిట్ ఇయర్స్ అంటే చిన్న విషయమా?
ఏమండి ఆ- ఆ, ఇంకోటి అండి, చాలా మంది ఎందుకని బాబు అంత కోపడిపోతున్నారు మేడం గారు. ఎప్పుడు కూడా క- నిక్కచ్చిగా ఉన్నవాడికి పౌరుషం ఎక్కువే ఉంటుందండి. ఎందువల్లంటే అదే మార్కెట్లో ఇప్పుడు నేను ఆ, నేను నేను మార్కెట్కి వేస్తున్నాను, ఆ ప్రోడక్ట్ ఎంత అమ్ముతున్నారో నాకు తెలుసు.
తప్పు చేయకపోయినా నింద మోయాలంటే కష్టమండి ఎవరైనా.
నేను ఇచ్చే రేటుకి దానికి అసలు సంబంధం ఉందమ్మా. చాలా మంది ఇదేంటి అంటే కవర్ ఎక్స్ట్రా ఎవరా, బ్యాగ్ ఎక్స్ట్రా ఎవరా, లేదమ్మా నేను అసలు పది రూ- ఏంటి ఇరవై రూపాయలు పైన యాభై రూపాయలు తగ్గించరా, పైన యాభై కాదు తల్లి పది రూపాయలు ఉన్నా తీసుకుంటాను, దానికి తగ్గ వర్త్ ఇస్తాను నేను.
వర్తిస్తారు. ఇంకొకటి అండి, బేరాలు లేవని చెప్పడంలోనే కొంతమంది బ్రేక్ అయిపోతారు. వాళ్ళకి ఇంకొక డీటెయిల్ చెప్తున్నాం. ఆ శారీ బయట మీరు కంపేర్ చేసుకుని ఆ వర్త్కి వస్తుందా రాదా అంతే
అంతేనండి. నే- నేను ఇప్పుడు టెన్ పర్సెంట్ ఇచ్చాను అనుకోండి, ఆ టెన్ పర్సెంట్ తీసాను పక్కనెట్టండి, అది కాదు. ఈ ప్రొడక్ట్ నేను మార్కెట్లో ఎంత కొనుక్కున్నాను అన్నది మీరు బయట చూసుకోండి. థర్టీ పర్సెంట్ వేరియేషన్ ఉంటుంది, గ్యారంటీ థర్టీ పర్సెంట్ వేరియేషన్ ఉంటుంది.
గ్యారంటీగా. అది కాటన్ శారీ అయినా సరే, సిల్క్ శారీ అయినా సరే, ఫ్యాన్సీలో మరీ ఫ్యాన్సీలో మరీ గుర్తించేశారు.
సిల్క్ శారీ అనండి ట్వంటీ టు థర్టీ పర్సెంట్ చాలా ఎక్కువ తేడా వస్తుందండి ఫ్యాన్సీలు అయితే.
అది
మేము కాటన్ అయితే ఇంకా టెన్ ట్వంటీ వస్తుంది కానీ ఫ్యాన్సీలు ఫిఫ్టీ పర్సెంట్ పైన గ్యారంటీ
two thousand two thousand five hundred అమ్మే అన్ని కూడా ఫోర్టీన్ ఫిఫ్టీన్ సెవెంటీన్ ఆ రేంజ్ లో వచ్చేస్తాయండి ఇక్కడ.
వచ్చేస్తుందండి, గ్యారంటీ పక్కా.
అదొకటే మీరు గమనించుకోవాలి.
ఏమండి మరెన్నో వెరైటీస్ చూస్తూ ఉండండి మేడం గారు. ఇది కోట అండి. దీని కాస్ట్ చూడండి, కాస్ట్ చెప్తున్నాను ముందు. దీని కాస్ట్ వచ్చి పదిహేను వందల ఇరవై తొమ్మిది రూపాయలు, లెస్ పోన్ కేవలం పదమూడు యాభై అండి.
పదమూడు యాభై.
ఆ పదమూడు యాభై ఒకసారి ఓపెన్ చేసి చూపెడతాను చూడండి. పదమూడు యాభైకి ఈ ఐటమ్ చూడండి. పళ్ళు ఎలాగొచ్చింది, సారీ ఎలాగొచ్చిందో ఒకసారి చూడండి మేడం. పళ్ళు వచ్చి మనకి ఎలా వస్తుంది మేడం, పళ్ళు చిక్ పళ్ళు, ఇది డిజిటల్ ప్రింట్ అండి ఇదంతా కూడా మొత్తం కోట అండి.
ఓకే సార్, మొత్తం కోటానండి.
ఇది సూపర్ నెట్ మిక్స్డ్ కోట అండి.
కానీ అదే కోటాకు కూడా మనకి లెనిన్ లాగా సింపుల్ బార్డర్ ఇచ్చేటండి సార్, సిల్వర్ బార్డర్.
అవునండి, చాలా చాలా సూపర్ అండి. అసలు సేల్ అయితే చాలా బాగుంది, డిఫరెంట్ మాట అండి.
సూపర్ అని కాదు, క్లాసు మాకు ఎంతసేపు క్లాస్ అసలు.
ఉమ్, చాలా క్లాసిక్, చాలా క్లాసీ ఐటమ్. అంటే మన కస్టమర్లు చాలా ఇష్టపడతారండి ఈ టైప్ ఐటమ్. దీని బ్లౌజ్ చూడండి మేడం, దీనిది బ్లౌజ్ చూడండి, ఒక్కసారి పట్టుకుని ఫ్యాబ్రిక్ చూపించండి.
అవునండి అవును.
ఇది లెనిన్ బేస్ ఖద్దర్ లాగా డిఫరెంట్ గా ఉంటదండి,
మీకు అసలు మీకు కోటా కూడా ఎంత అందంగా తెలుస్తుంది సార్.
చాలా బాగుందండి. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ చాలా ఉన్నాయి మేడం గారు. ఇందులో కూడా కలర్ కాంబినేషన్స్ అని చాలా వెరైటీ ఉంది. ఇందులో వైట్ ఒకటి ఉంది, అది ఒకటి వైట్ ఒకటి ఓపెన్ చేసి చూపెడతాను, అది కూడా చూడండి మేడం గారు.
వైట్ ఒకటి బ్లాక్ ఒకటి ఆల్ టైమ్ రన్నింగ్ కలర్స్ అనుకోండి.
ఆ రండి, సేమ్ అదే కాస్ట్ లేదండి ఇది కూడా. ఒక్కసారి సారీ చూడండి, దీనికి ఎంత
చూడడానికి లెనిన్, పట్టుకుంటేనేమో కోట, చూడడానికి డిజైనర్, మంచి డిజైనర్ పీస్
ఆ కోట అండి, సూపర్ నెట్ కోట లెనిన్ అన్ని కలిపినట్టు ఉంటది, ఆల్ మిక్స్ అన్నమాట.
అంతే. అంతే సార్, మీ షర్ట్ బాగుంది, దానికి సూట్ అయిపోయింది బాగా.
పళ్ళు వచ్చి చిక్కు పళ్ళు, నిజమండి, సేమ్ డిజైన్. దీని బ్లౌజ్ కూడా చూసారు కదా, మనకి బ్లౌజ్ చాలా డీసెంట్ గా వచ్చిందండి.
బాగా లో బడ్జెట్ లో ఫ్యాన్సీ శారీస్ కావాలి మనకి పెట్టుబడులకు కానీ లేదంటే సేల్స్ పర్పస్ అయినా సరే కావాలనుకున్న వాళ్ళు మాత్రం మస్ట్ గా విజిట్ చేయండి.
చాలా చాలా మంచి వెరైటీ అండి ఈ ఐటమ్ కూడా చాలా మంచి వెరైటీ.
ఎప్పటికప్పుడు ఉంటాయి, బట్ భలే ఉంది
ఒక్క నిమిషం ఉండండి
సార్. ఇంత పెద్ద బెనారసీ బార్డర్లు ఇలాంటివి కూడా తీసుకొచ్చేస్తున్నారా?
ఇది బాగుందమ్మా, ఇది విత్ మిర్రర్ వచ్చింది మేడం.
ఫ్యాబ్రిక్ చాలా టాప్ ఆ కోట అండి.
ఏంటండి శారీ కాటనా?
ఈ ఫ్యాబ్రిక్ చూడండి మేడం, దీనికి మిర్రర్ వర్క్ అసలు చాలా సూపర్ అంటే సూపర్.
సూపర్.
పళ్ళు వచ్చి ఈ విధంగా వచ్చిందండి. సారీ సారీ
ఆల్ ఓవర్ డిజైన్ కూడా ఎంత బాగుంది సార్.
చాలా సూపర్ అండి,
మ్యారేజ్ థీమ్ తీసుకుని village theme marriage theme mixing లో కొట్టేయడం డిజైన్ ఎంత బాగుందో చూడండి.
చాలా సూపర్ అసలు. పళ్ళు అది కూడా చాలా డీసెంట్ గా ఉందండి. ఇందులో వెరైటీ ఉందండి.
కలంకారీ ప్యాటర్న్ లో ఈ రెండింటి కాంబినేషన్ చాలా శారీస్ చూస్తున్నారు మీరు, కానీ మహేశ్వరిలో ఎక్కువ వస్తుంటాయి.
అవును,
బట్ ఇది చూడండి సింపుల్ గా కోటా శారీ.
ఇందులోని మరొక వెరైటీ ఇస్తానండి. సేమ్ ఇది చూడండి, ఇది ఎంత క్లాసీగా ఉందో అసలు ఐటమ్.
అది వచ్చేసి కోటాలో మనకి కలంకారీ ప్యాటర్న్. ఇది చూడండి digital pattern with bandhani.
Yes yes
బాబా digital pattern with bandhani. Different saris కావాలనుకున్న వాళ్ళు కూడా సింగిల్ శారీని కూడా మీకు ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా పంపిస్తారండి. అంటే నేను ఓన్లీ సింగిల్ కి చెప్పట్లేదు, ఇది హోల్సేల్ కమ్ రీటైల్, మీకు సింగిల్ కూడా ఇస్తారు. కానీ హోల్సేల్ లో తీసుకున్న వాళ్ళకి ఖచ్చితంగా ప్రైస్ రిడక్షన్ ఉంటది
యా ఇందులో డిజైన్స్ అన్నీ కూడా టాప్ డిజైన్స్ అండి. ఏ డిజైన్కి ఆ డిజైనే చాలా టాప్ డిజైన్స్.
కదా. ఇది బాగుంది సార్ అని చెప్పే లోపే మీరు ఇంకోటి తీసేస్తే ఎలాగా చూడండి ఎలా ఉంది సారీ.
చూడండి, ఇది అసలు ప్రతిదీ కూడా పీస్ టు పీస్ చాలా టాప్ అండి, చాలా సూపర్,
మంచి మంచి డిజైన్స్ చాలా క్లాసీగా ఉన్నాయి చూడండి.
చాలా క్లాసీగా ఉంటుందండి ఐటమ్ కూడా.
సరే ఎంత పడుతుంది ఇవి ఫైనల్?
మనకి ఇది వెయ్యి యాభై పడుతుందండి, థౌజండ్ ఫిఫ్టీ ఈ Variety అంతా కూడా.
Thousand fifty. Super.
Number of varieties ఉన్నాయండి, ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దారండి. ఇదంతా కూడా మనకి ఏది కావాలన్నా సిల్క్లో కానీ, ఫ్యాన్సీలో కానీ, కాటన్లో కానీ, డిజిటల్ ప్రింట్స్లో కానీ చాలా డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయండి.
అసలు చూడండి ఒక్కసారి సార్, మన దగ్గర శారీస్ మాత్రమే కాకుండా ఇంకా చాలా ఉంటాయి కదా,
అవునండి మేడం గారు, నా దగ్గర చాలామంది
ఆ ఒక్క ముక్కలు చెప్పండి చెప్పండి చెప్పండి.
మేడం గారు చాలా మంది ఎక్స్పెక్ట్ చేస్తారు Bhanu textiles అంటే కాటన్. కాటనే కాదు మేడం గారు, నా దగ్గర వచ్చి చిన్నపిల్లలకి మనకి చిన్నపిల్లలకి వేసి kids cotton kids కానించి కాటన్ మాత్రమే, కాటన్ ఓన్లీ కాటన్ తీసుకొస్తానండి.
Cotton frocks అన్ని కాటన్ కాదండి, ఓన్లీ పిల్లలకి ఫ్రాక్స్ మాత్రమే కాటన్.
అన్ అన్న పిల్లలకి అంతే ఫ్రాక్ అక్కడి నుంచి cotton, cotton sarees, silk sarees, daily use purpose, fancy, different. అలాగే మనకి లుంగీలు, పంచులు, టవల్లో అన్ని వెరైటీస్ ఉంటాయి. అలా బెడ్షీట్స్ కూడా చాలా వెరైటీ ఉంటాయి, నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి.
నైటీస్
అలా నైటీస్ ఉంటాయి, ఇన్నర్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి. కానీ నేను ఏది పర్చేజ్ చేసినా క్యాష్ పర్చేజ్ చేస్తానండి. దాంట్లో వచ్చిన ఏ లెస్ ఉందో క్యాష్ లెస్ అది కస్టమర్లకి ఇచ్చేస్తానండి.
ఒకటి క్యాష్ పర్చేజ్, రెండు ఓన్ బిల్డింగ్, మెయింటెనెన్స్ ఫ్రీ.
అంటే నేను ఎస్ అంత ఆ మెయిన్ మెయింటెనెన్స్ వల్లే నేను ఈ ప్రైస్కి ఇవ్వగలుగుతున్నాను మేడం గారు.
ఖచ్చితంగా
చాలా మంది ఇంత తక్కువకి ఎలాగెత్తున్నారు అంటే ఏదో డిస్కౌంట్ ఇచ్చారు, ఆ డిస్కౌంట్ ఇచ్చారంటే డిస్కౌంట్లు చూడకండి, ఫైనల్ ప్రైస్ చూడండి. నా దగ్గర ఉన్న ఫైనల్ ప్రైస్ ఎంత, బయటకు ఉన్నది ఫైనల్ ప్రైస్ ఏదైనా సరే సరే క్వాలిటీ కంపేర్ చేసుకోండి.
ఫైనల్ ప్రైస్ చూడండి, దాంతోపాటు క్వాలిటీ కంపేర్ చేసుకోండి.
చాలా వెరైటీ ఇస్తాను, మరెన్నో వీడియోస్ మీ చేత చేస్తాను, చూస్తూ ఉండండి.
Thank you, thank you sir.